Hi.
Hello, welcome back Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel
Please like, share, comment and subscribe Swapna Varshini Reddy YouTube channel.
and subscribe Swapna Varshini Reddy YouTube channel.
Thank you. మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసింది స్వప్న అక్షయ.
సరే, స్టార్ట్.
చెప్పానా? ఒక ఊళ్ళోనంట ఒక తాత అవ్వ ఉన్నారంట. తాత ఏమో బాగా కబుర్లు చెప్పేవాడు. చాలా కష్టపడి బాగా సంపాదించుకొని ఇప్పుడు కూర్చొని తినే వయసు అనమాట. ఏముంటుంది, కబుర్లు చెప్పుకోవటమే కదా. ఆ కబుర్లు కూడా బాగా చెప్పేవాడు, వినేవాళ్ళకు కూడా బాగుండేది ఆ కబుర్లు. అవ్వకేమో చెప్తున్నాడు చెప్తున్నాడు కబుర్లు, విసుగొచ్చేస్తుంది. వచ్చిపోయే జనం ఎక్కువైపోయారు ఇంట్లో. టీలు కాఫీలు ఎక్కువ పెట్టడం మొదలెట్టేసింది. ఇక ఆ అవ్వకి కోపం వచ్చేసి, నీ కబుర్లతో ఇసుగెత్తిపోయాను, నువ్వు బజార్లోకి వెళ్ళి చెప్పుకో, ఇంట్లోకి అయితే తీసుకురా మాకెవరిని అని తిట్టేసింది. బాగా తిట్టింది. మరి జనాలు ఎక్కువ వస్తుంటే ఇంట్లో పని ఎక్కువ అవదా?
అవును.
కబుర్ల కోసం అని వచ్చేసి టీలు కాఫీలు తాగేసి వెళ్ళిపోతుంటే ఎవడు కూడా కడుగుతాడు అవన్నీ? ఎవడు కడుగుతాడు అవన్నీ? ఎంత గేదె ఉంటే మాత్రం పాలైపోవా? మూడు లీటర్ల కంటే ఎక్కువ ఇవ్వదు గేదె. కొన్ని గేదెలు అసలు లీటర్న్నర రెండు లీటర్లే ఇస్తాయి. మరి ఇళ్ళు తోడేసుకోవాలి, ఇంట్లో కొడుకు కోళ్ళు పిల్లాడు జనాలు, మరి ఖర్చేగా. నిజం మాట్లాడుకోవాలి, ప్రతిదీ ఖర్చే కదా.
అవును.
కాఫీ ఊరికే ఉందా అని నా బాగా తిట్టి, ఇంట్లోకి మాత్రం తీసుకురావద్దు, నీ కబుర్లన్నీ బజార్తోనే చెప్పుకొని ఇంట్లోకి రాయిక అని అనింది. సరే, తాతకి కోపం వచ్చి సరే బజార్తోనే చెప్పుకొని వచ్చేవాడు. ఇంకా ఇంట్లోకి ఎవరిని తీసుకురానిలా. అయితే ఇప్పుడు ఒక ఫ్రెండ్ కనిపించాడు తనకి, కబుర్లు చెప్పేవాడు. ఇప్పుడు ఇంట్లో కంటే అందరూ వచ్చేసేవాళ్ళు, నలుగురు ఫ్రెండ్స్. ఇప్పుడు బయటికి వెళ్ళాక ఒక్కొక్కళ్ళే కనపడుతున్నారు అందరూ. ఇక్కడ టీవీ టీకి అలవాటు పడి వచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు, కూర్చొని టీ తాగి వెళ్ళిపోవడానికి. ఇప్పుడు బయటికి వెళ్ళాక టీ లేదు కదా, అప్పట్లో హోటల్స్ లేవు కదా ఎక్కువ.
అవును అవును.
ఇక కబుర్లు చెప్పుకోవటమే ఆ రచ్చబండ దగ్గర చెట్టు కింద కూర్చొని గట్ల మీద వాళ్ళ కబుర్లు అయ్యో అందరూ కూర్చొని చెప్పుకుంటున్నారు. కానీ ఈ గ్రూప్ మాత్రం కలవట్లా. సరే, కొత్త బ్యాచ్ ఉంటారుగా, ఒక్కొక్కరితో మాట్లాడతా ఒక్కొక్కడు కాసేపు అయ్యాక వెళ్ళిపోతారుగా మాట్లాడుకున్నాక. ఒకడు వెళ్ళిపోయిన తర్వాత వాడు కబుర్లు చెప్పుకోవటం, ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇద్దరు కబుర్లు ఈ మిగిలిన వాళ్ళు చెప్పుకోవటం.
అతని గురించి.
ఇట్లా ముగ్గురు నలుగురు వెళ్ళిపోయిన తర్వాత చివరికి ఇద్దరు మిగులుతారు కదా, తాత ఇంకొక అబ్బాయి మిగులుతారు కదా చెట్టు కింద. ఈ అందరు కబుర్లు ఒకళ్ళ మీద ఒకళ్ళు అయ్యి ఇద్దరు కలిసి చెప్పుకోవటం.
చెప్పారు.
వీళ్ళిద్దరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తాత ఎవరి మీద చెప్పేవాడు కాదు. ఇక వాడు అలా అన్నాడు వీడిలా అన్నాడు అని చెప్పేవాడు కాదు, కబుర్లు చెప్పుకోవటం వరకు.
అయితే ఇప్పుడు లాస్ట్లో విన్నాడు కదా ఒక అబ్బాయి కబుర్లు, అందరి గురించి మాట్లాడుకున్నారు కదా.
ఆ! ఆ!
తాత మిమ్మల్ని అలా అన్నాడు, తాత మిమ్మల్ని ఇలా అన్నాడు అని ఊరంతా డప్పేసేసాడు.
చెప్పేసేవాడు. ఇంకేముంది గొడవలు.
ఇంటి మీదకి తగ్గులు వచ్చేసినాయి.
ఆ!
ఇంటి మీదకి తగ్గులు వచ్చేసినాయి. ఏంటి నువ్వు నువ్వేదో పెద్దాడివి, రిటైర్ అయిపోయి కబుర్లు చెప్తున్నావు అని మేము ఉన్నాము, నువ్వేమో మా మీద ఇట్లా చెప్పుకుంటున్నావు, వాళ్ళ మీద వీళ్ళ మీద వేరే వాళ్ళకి చెప్తున్నావు నువ్వు, ఇది మంచి పద్ధతి కాదని పెద్ద గొడవలు అయిపోయి ఇక నుంచి బయటకు కూడా నువ్వు వెళ్ళేది లేదు కబుర్లని అవ్వ తలుపేసేసింది. ఇక బయటికి వెళ్ళటం లేదు, వరండాలో కూర్చోవటమే. ఇక బయట నుంచి లోపలికి ఎవడూ రావడానికి లేదు. మరి కబుర్లు వంకతో గొడవలు అయిపోతున్నాయి కదా, వాళ్ళు వీళ్ళు మాట్లాడతాం, అదేమో వేరే వాళ్ళు వేరేలాగా చెప్పటం, రాంగ్గా స్ప్రెడ్ అయిపోతుంది ఊళ్ళో. ఊళ్ళో తగులు అయిపోతే బాగోదు, వీధిలో తలెత్తుకోలేరు.
బాగోదు.
అయితే ఇక ఏమన్నా పనుండి బయటకు వెళ్ళాల్సి వచ్చినా కూడా అవ్వేమో బయట గుండం పెట్టేసి వెళ్ళిపోయేది తాతని ఇంట్లో పెట్టి.
<chuckles>
మరి గొడవ అయిపోతుంది కదా ఊళ్ళో, చేదస్తం పెరిగిపోయిందని.
ఆ! ఆ!
అందుకని తాళం వేసి వెళ్ళిపోతే తాత ఏం చేశాడు, గోడ కబుర్లు చెప్పటం మొదలెట్టేవాడు.
ఆ! ఇంకా ఆపుకోలేదు ఆ హాబిట్.
హ్యాబిట్ తనకి, పెద్దాడైపోయాడు, కబుర్లు చెప్పందే ఉండలేకపోతున్నాడు.
<chuckles>
ఎందుకంటే ఆయనకి అలవాటు,
టైమ్ పాస్ అవ్వడానికి ఏదో ఒకటి చేయాలి.
టైం పాసానికి ఒక కార్యక్రమంగా పెట్టుకున్నాడు. ఇన్నాళ్ళు కష్టపడ్డాడు, ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పటం బాగుంది తనకి. ఆ అలవాటు మీద గోడకే చెప్పుకోవటం మొదలెట్టాడు. చిన్నప్పుడు నువ్వు నేను నువ్వు ఉండేవాళ్ళం కదా, నువ్వు నాలుగు గరిట్లు నాలుగు పుస్తకాలు పెట్టి నువ్వే టీచర్ లాగా, ఆ గరిట్లు గిన్నెలేమో స్టూడెంట్స్ లాగా చెప్పు లే చెప్పు అనేదాన్ని.
<laughs>
ఆ గరిటెల్ని గిన్నెల్ని వాటి స్టూడెంట్స్ లాగా, నువ్వేమో టీచర్ లాగా, నువ్వే ఆడుకునేదానివి. రెండు రోల్స్ నువ్వే ప్లే చేసేదాన్ని. చెప్పు అని నువ్వే అనేదానివి, ఏ ఫర్ యాపిల్ అని బీ ఫర్ బ్యాట్ అని నువ్వే చెప్పేదానివి స్టూడెంట్ లాగా.
మరి ఒక్కదాన్నే ఉండేదాన్నిగా.
సింగిల్ కిడ్ ఉన్న వాళ్ళందరూ ఇలాగే చేస్తారు, జత లేరు కదా.
ఆ!
అందుకని అమ్మ పని చేసుకుంటుంటే నువ్వే అన్నీ పెట్టుకొని ఆడుకుంటూ ఉండేదాన్ని. తాత కూడా అట్లాగే చేశాడు. ఇప్పుడు ఆ గోడకంతా చెప్పేసుకునేవాడు కబుర్లన్నీ. చెప్పాడు చెప్పాడు చెప్పాడు, నాలుగైదు ఏళ్ళు నెలలు దాటిపోయాయి, ఏళ్ళు కాదులే నెలలు, నాలుగైదు నెలలు దాటిపోయాక ఆ గోడ దబేళ్ళ పేలిపోయి ఒక దేవత దిగొచ్చింది.
హ్మ్. ఆ! ఆ!
ఆ దేవత ఎవరమ్మా నువ్వు వచ్చావు, ఇప్పుడు అవగాని చూసిందంటే తిట్టిద్ది, నేనైతే నిన్ను పిలవలేదు కదా అంటాడు.
హ్మ్. <laughs>
నేను కబుర్ల దేవతని తాత, నువ్వు భలే కబుర్లు చెబుతున్నావుగా, నీ కబుర్లు నాకెంతో బాగా నచ్చేసినాయి అని చెప్పి నేను అందుకే వచ్చాను, ఇన్నాళ్ళు వింటానే ఉన్నాను, నువ్వు భలే నన్ను ఎంటర్టైన్ చేశావు అని చెప్పి పెద్ద మూట ఇచ్చిద్ది, డబ్బుల మూట.
హ్మ్. హ్మ్.
డబ్బుల మూట, బంగారం, కొత్త కొత్త పట్టుబట్టలు అవ్వకివ్వు అని చెప్పి తాతకు కూడా కొత్త పంచి ఇచ్చి గోడలోకి వెళ్ళిపోద్ది.
ఆ!
ఇలాగే చెప్తా ఉండు, నన్ను ఎంటర్టైన్ చేస్తూ ఉండు అని చెప్పుద్ది అనమాట.
మంచిది. ఆ!
సరేనా?
ఆ!
సరే, బ్రహ్మానందం ఏదో సినిమాలో అంటాడు కదా, మాకు ఓటేయండి మేము మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాం అంటాడు కదా, గోడను చూసి చెప్తా, కెమెరాను చూసి చెప్తాడు కదా, అదేదో సినిమా, మహేష్ బాబు సినిమా ఏదో కానీ అదే అనుకుంటా.
ఇంకేముంది? ఆ! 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 అదే 'దూకుడా' ఏదో గాని. ఆ! ఆ! ఆ!
అట్లా నన్ను ఎంటర్టైన్ చెయ్యి, నీకు గిఫ్ట్లు ఇస్తూ ఉంటాను, ఎప్పుడు ఎప్పుడు బాగా ఆనందం వస్తే అప్పుడు నీకు గిఫ్ట్లు ఇస్తూ ఉంటాను తాత అని చెప్పి ఆ పెద్ద పెద్ద గిఫ్ట్లన్నీ ఇచ్చేది పెట్టి నిండా.
హ్మ్.
అవ్వ వచ్చేసరికి ఇవన్నీ ఉంటాయి ఎదురుగా.
హ్మ్.
నిజమా, ఇంత జరిగిందా ఈ అరగంటలోనే అనుకుంటుంది.
<chuckles>
సరే, ఇల్లంతా బాగు చేయించుకుంటారు. మరి మూట డబ్బులు వచ్చినాయి కదా, కొత్త పండక్కి కొత్త బట్టలు ఇచ్చింది కదా దేవత, ఏదన్నా కానీ నిజమో ఒట్టుదో చెప్పాడు, పుట్టించాడు, ఏం చే కబుర్లు చెప్పాడో నిజం దేవత ఎందుకు వచ్చింది అనుకుంది అవ్వేమో.
అయిపోయా వచ్చినాయి.
సరే, కొత్త బట్టలు డబ్బులతోనేమో చక్కగా రెడీ అయ్యారు, ఇల్లు బాగు చేయించుకున్నారు. పెరట్లో కొత్త మొక్కలు పెట్టారు, గుమ్మాలు అయ్యో పాడైతే గుమ్మాలు కిటికీలు కూడా వడ్డా బత్తులు అడిగి చెప్పి అవి కూడా బాగు చేయించుకున్నారు. మరి చేతిలో డబ్బులు వచ్చినాయిగా, ఒక్కసారి అన్ని పనులు చేపించకూడదు, ఎక్కువ డబ్బులు ఉన్నట్టు తెలియకూడదు ఊళ్ళో.
తెలి ఆ!
అవ్వ చాలా జాగ్రత్త పరురాలు, ఉన్నా కూడా అన్నీ ఉన్నా కూడా జాగ్రత్తగా బతకాలి, మన దగ్గర ఇన్ని ఉన్నట్టు స్ప్రా తెలియకూడదు, అలా ఎలివేట్ అవ్వకూడదు, అలాంటి తత్వం అన్నమాట.
అవును. తెలియకూడదు.
మంచి పద్ధతేగా. అవ్వ మంచిగా ఆలోచన చేసింది. మిగతా డబ్బులు దాచిపెట్టుకున్నారు. బ్యాంకుకి వెళ్ళి ఏదో సంతకెళ్ళినట్టు వెళ్ళి బ్యాంకులో కూడా దాచుకున్నారు. అయితే ఈ విషయం పనమ్మాయి కొంచెం ఊడుస్తా కడుగుతా పనమ్మాయి ఉంటుంది కదా ఊళ్ళో, పెద్ద ఆవిడ అయిపోయారు కదా, ఒక పనమ్మాయిని పెట్టుకున్నారు. దేవత వచ్చేసి ఇన్ని ఇచ్చేసింది మనకి, నిజం ఒకటితో నువ్వు నువ్వు చెప్పావు కాబట్టి నమ్ముతున్నాను, మళ్ళీ ఎప్పుడు వచ్చిద్దో మళ్ళీ ఎప్పుడు గిఫ్ట్ ఇస్తుందో, మంచి కబుర్లు అయితే చెప్తున్నావో నువ్వు విసిగించకుండా ఎంటర్టైన్ చేయమందని చెప్తుంది అంటున్నావుగా, మంచిగా ఆనందంగా ఉండేలాగా కబుర్లు చెప్పు, విసిగిచ్చి తగులు తీసుకొచ్చినట్టు ఊళ్ళో తగులు తెచ్చావు అలా తీసుకురామాక అని చెప్పుద్ది.
హ్మ్.
ఈ విషయం కాస్త పనమ్మాయి ఊళ్ళో ఎవరికో చెప్పిద్ది, వేరే ఇంటికాడ పక్కిళ్ళు.
ఆ!
పక్కింట్లో ఒక ఉంటాడు ఒక ఆయన, అతను కూడా పెద్ద ఆయనే. అమ్మో ఇంత టైం వేస్ట్ చేసేసానా నేను, ఈ పక్కింటి ఆయన ఇంత తెలివిగా చేశాడు అని చెప్పి ఇతను కూడా తలుపేసేసుకొని తనకి తనే తలుపేసుకొని చెప్తా ఉన్నాడు గోడకి కబుర్లు.
<chuckles> ఆ!
గోడకి కబుర్లు చెప్తా ఉండగానే తర్వాత రోజే భళ్ళున ఈయనకేమో నాలుగైదు నెలలు పట్టింది దేవత రావడానికి.
అవును.
అతనికి తెల్లారే గోడ పగలగొట్టుకొని వచ్చింది దేవత అయితే వచ్చింది. వచ్చి ఏంటి ఇంత చండాలంగా మాట్లాడుతున్నావు, నీకు మంచి మాటలు చెప్పడం రాదా, ఎంత తలపోటుగా ఉందో నువ్వు చెప్పే కబుర్లు, ప్రతీదీ తగ్గు పెట్టే కబుర్లే చెప్తున్నావు, వాళ్ళింట్లో అది వీళ్ళింట్లో అది చెప్తున్నావు, నువ్వు కబుర్లు చెప్పటం అంటే ఏంటి, చిన్నప్పుడు నీ కబుర్లు, మీ నాన్నగారు నిన్ను ఎలా చదివించారు, నువ్వు ఎలా చదువుకొని లైఫ్లో ముందుకు వచ్చావు, ఇవన్నీ కథలే కదా, మనమే కథలుగా మారిపోతాము. మంచి కథ రూపంలో చక్కగా చెప్పాలి కబుర్లంటే, వాళ్ళని చూసి నేర్చుకోవాలి, వాళ్ళు అలా ఉన్నారు కాబట్టి నేను కూడా ప్రయత్నం చేస్తాననేది తీరు ఇది కాదు.
నీ లైఫ్లో నువ్వు జరిగింది, పక్కింటోళ్ళు గౌరవ గౌరవంగా బతికింది, దానికోసం నువ్వు కృషి చేసింది, కష్టపడింది కనిపించాలి. కానీ అతనెవరో కబుర్లు చెప్పాడు డబ్బులు వచ్చినాయి అని చెప్పి నువ్వు కూడా పిచ్చి కబుర్లు చెప్తావా? పోనీ అతను చెప్పే కబుర్లు ఏమైనా చెప్పావా నువ్వు? కాదు.
హ్మ్.
దొంగోడి కబుర్లు, పిశాచి కథలు,
అమ్మో!
ఇంట్లో భార్యాభర్తలు తగులు ఈ చదువుతున్నాడు.
ఆ!
ఆనందపడే సంఘటనలు కాదు, అన్ని క్రైమే, మొత్తం క్రైమే చెప్తున్నాడు అని చెప్పి బాగా తిట్టిపోసి అసలు గోడలోకి వెళ్ళాల, ఇక మాయమైపోయింది.
హ్మ్.
పగిలిన గోడ పగిలినట్టే ఉంది. అవ్వ తాత ఇంట్లోనేమో దేవత వచ్చి గోడలో నుంచి వచ్చి మళ్ళీ గోడలోకి వెళ్ళింది కదా, గిఫ్ట్లు ఇచ్చి గోడ మళ్ళీ నీట్గా అయిపోయింది కదా, కట్టించుకోవడం కాదు, గోడ నీట్గానే ఉంది.
మళ్ళీ కట్టించుకున్నారు. ఆ! ఆహా! అయిపోయింది.
దేవత కూడా మళ్ళీ వస్తానంది, గోడలోనే ఉంది. పక్కింటి ఆయన మాత్రం గోడ పగిలిపోయింది కదా, ఇంకా ఎగస్ట్రా ఖర్చు, గిఫ్ట్ రావటమేమో కానీ గోడకి ఖర్చు అయిపోయింది అనమాట.
ఇంకా అంతే.
అందుకే ఎవరో ఏదో చేస్తే వచ్చేసింది, పెద్ద మూట లప్పు వచ్చేసిందని మనం కూడా అదే పని చేద్దామని ఎప్పుడూ అనుకోకూడదు. అది కొంతమందికే సెట్ అయ్యిద్ది, అంతేనా?
అంతే.
అదేదో చదువుకొని ఉద్యోగము, పొలం పని చేసి పొలం వ్యాపారము, వ్యవసాయము, పంట అవన్నీ అమ్మడము అవి చూసుకోవాలి. వాళ్ళు ఎక్కడ వ్యాపారం చేశారు, మనం మనం కూడా ఎలా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అమ్మ అమ్మడం ఎలా అమ్మడం ఎలా అని ఎత్తుక్కోవాలి పంట పండితే, అంతేనా?
అంతే.
కూరగాయలు అవన్నీ ఎలా అమ్ముతున్నాడు, ఏ ఏ కొట్టుకెళ్ళి అమ్ముతున్నాడు, ఏ కొట్టులో డబ్బులు ఎక్కువ వస్తున్నాయి, అలా చూసుకొని వాళ్ళ షాపులకి వెళ్ళి అలా అమ్మాలి, బేరాలు తెచ్చుకోవాలి. వాళ్ళు ఏ స్కూల్లో చదువుకున్నారు, ఆ స్కూల్లో కూడా మనం చదువుకుంటే అదే టీచర్లు మన పిల్లలకి చెప్తారు. అట్లా నేర్చుకోవాలి. కానీ అతనేదో కబుర్లు చెప్పాడు, దేవత వచ్చి మోటిచ్చేసిందని చెప్పి నువ్వు కబుర్లు చెప్తా కూర్చుంటే ఎట్లా? అది కూడా అన్ని దొంగ కబుర్లు, దొంగలు, దోపిడీలు, కొట్టుకోవటం, తన్నుకోవటం, ఈ ఆ కబుర్లు చెప్పకూడదట. విన్నది విన్నట్టు వదిలేసేయాలి. ఇంకొకరిని మనం ఓన్ చేసేసుకొని చెప్పకూడదు అట్లా. ఎవరి పరిస్థితిని బట్టి వాళ్ళు. తాత సెటిల్ అయిపోయాడు, తన జీవితంలో జరిగిన మంచి సంఘటనల్ని షేర్ చేసుకున్నాడు, జత ఎవరు లేక.
హ్మ్.
ఫస్ట్ నుంచి అంతే తాత. కాకపోతే వేరే వాళ్ళు వేరేగా రాంగ్ రూట్లో వెళ్ళి చెప్పారు కానీ తగువైంది. కానీ అయితే కథ ఎలా ఉంది?
బావుంది.
బాగుందా?
హ్మ్.
పిచ్చి కబుర్లు చెప్పకూడదు, పోసుకోలు కబుర్లు, పనికొచ్చే కబుర్లే చెప్పాలి. తాత పనికొచ్చాయో చెప్పాడు, మా పిల్లల్ని అక్కడ చదివించాము, మీరు కూడా ఇందులో చదువుకోండి, నేను వ్యాపారం ఇట్లా చేశాను, ఆ పొరుగురులో ఆ వ్యాపారి దగ్గర ఈ ఈ సరుకు అంతా వెళ్ళేది, నాకు ఇట్లా ఇచ్చేవాడు, ఇవన్నీ చెప్పేవాడు అనమాట.
ఇలా చెప్పుకోవాలి. అంతేగాని రాంగ్ రూట్లోకి వెళ్ళిపోయి ఏదో మూట వచ్చేస్తుందని వాళ్ళు చెప్పింది చెప్పకుండా వేరేది చెప్పకూడదు. మొత్తం డిఫరెంట్గా వచ్చేసింది పక్కింటి ఆయనకి.
అవును.
చేయకూడదు అట్లా. మనకు పనికి వచ్చేది మనం చేయాలి, మన కుటుంబం సుఖంగా ఉండేది చేయాలి. అంతేగాని కూర్చొని కబుర్లు చెప్తే డబ్బులు వచ్చేస్తాయి అంటే ఎట్లా? తాత నిజం చెప్పాడో అబద్ధం చెప్పాడో, పనమ్మాయి నిజం చెప్పిందో అబద్ధం చెప్పిందో తెలియదు కదా. పనమ్మాయి చెప్తే చేసేస్తామా? చేయకూడదు. ఇప్పుడు పక్కింటి వాళ్ళు ఏదో చెప్తారు, అదే మనం ఇంప్లిమెంట్ చేస్తే మన నెత్తిన బండై కూర్చుంటుంది.
నిజమే.
ఎప్పుడూ రూమర్స్ని నమ్మకూడదు, అది నేను చెప్పేది. నాకు అదేదో అట్లా అయింది, తాతకేదో గిఫ్ట్ వచ్చింది, పనమ్మాయి ఏమన్నా రూమర్స్ క్రియేట్ చేసి చెప్పిందేమో తెలియదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది, నీ గోడే పగిలింది. ఎందుకు పగిలిందో తెలియదు, ఎవరికి తెలియదు.
చెప్పడు కూడా ఇంకా.
ఇంకేం చెబుతాడు, తిట్టిపోయిందని చెప్పాలి. ఇక నమ్మను కూడా నమ్మరు. ఎవరో ఎందుకు వస్తారు, ఎందుకు తిడతారు గోడ అంటారు. కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలమ్మా, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి అమ్మా.
హ్మ్.
ఈ కథ కనుక మీకు నచ్చితే like, share, comment and subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Thank you.
Bye.
Bye.